మత్తయి సువార్త 21వ అధ్యాయము. ప్రభువు సిలువ వేయబడ్డానికి ముందు యెరూషలేముకు ఆయన వెళ్ళాడు. ఆయన సాత్వికుడు కాబట్టి భారవాహక పశువైన గాడిద పిల్లను ఎక్కి ఆయన వెళ్ళాడు. ప్రజలు ఆయనను మెస్సయ్య అని, దావీదు కుమారునికి జయము అని, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతించబడాలి అని తమ బట్టలు ఆయన ముందు పరిచి ఆయనను ఘనపరిచారు. ఇలా చేయమని వారికి ఎవరూ చెప్పలేదు. కానీ వారు దేవుని కుమారుని పట్ల సరైన విధంగా ప్రవర్తించారు. 12వ వచనము. యేసు దేవాలయంలోనికి ప్రవేశించి క్రయ విక్రయాలు అంటే దేవుని మందిరం పేరిట దేవుని మందిరంలో రకరకాల బిజినెస్లు చేసే వారందరినీ వెళ్ళగొట్టాడు. ఆయన ఇలా అన్నాడు. 13వ వచనము. నా మందిరము ప్రార్థనా మందిరం అనబడుతుంది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు. ఖచ్చితంగా ఈ రోజున దేవుని పేరిట ఇదే జరుగుతుంది. దేవుని నామం స్తుతించబడవలసిన దేవుని సంఘంలో ఆయన నామం పేరిట కట్టడాలను నిర్మించి డబ్బు కొరకు, పేరు ప్రతిష్టల కొరకు వాటిని వ్యాపార మందిరాలుగా దుర్మార్గులు ఉపయోగించుకుంటున్నారు. అయితే దేవుని మందిరాన్ని, భూమిపై ఉన్న దేవుని సంఘాన్ని, నిజమైన ఆయన పిల్లలను, అటువంటి వారిని వేరుపరిచి ఆయన మందిరాన్ని ఆయన ప్రక్షాళన చేసే రోజు రాబోతుంది. అంతవరకు ఈ విధమైన వ్యాపారాలు జరుగుతూనే ఉంటాయి. అబద్ధికులు దేవుని పేరిట ప్రజలను మోసపరుస్తూనే ఉంటారు. 18వ వచనం నుండి ప్రభువు విశ్వాసంతో మనము అడిగే వాటి గురించి సందేహపడకుండా ఉండాలని చెప్పడానికి అంజూర చెట్టు కాపు కాయకుండా ఉండడానికి ఆదేశించాడు. అంజూర చెట్టు ఇశ్రాయేలుకు సాదృశ్యం. ఇశ్రాయేలు ప్రజలు మతాచారాలను అనుసరిస్తూ ఫలించడాన్ని మర్చిపోయారు. కాబట్టి వారిని ప్రభువు ఆ విధంగా తీర్పు తీర్చాడు. ఆయన న్యాయవంతుడు. ఆయన కృపను పొందుకొని ఆయన సువార్తను, రక్షణను వెల్లడి చేసే వారికి, దాని ఫలములను ఫలించే వారినే ఆయన స్వీకరించే దేవుడిగా, సృష్టికర్తగా, ఆయన సమస్త ప్రజల పట్ల పక్షపాతం లేని తండ్రిగా ఉన్నాడు. దేవుని వాక్యం మన హృదయాలలో మంచి నేలను పడిన విత్తనంగా ఎదిగి ఫలించి అభివృద్ధి చెందునుగాక. ఆమెన్.